అందరికీ నమస్తే. జనకుడు అడిగాడు, నేను ఆనందంగా ఎలా ఉండగలను? ఆనందం అనేది ఎలా సంభవిస్తుంది? విముక్తి అనేది ఎలా సిద్ధిస్తుంది? అష్టావక్రుడు ఏ పద్ధతులను ఇవ్వడం లేదు. అది చెయ్యి లేదా ఇది చెయ్యి అని అతను చెప్పడు. ఈ విధంగా చూడండి, మీ చూపును ఈ విధంగా ఉండనివ్వండి అని అతను అంటాడు. అది అంతా చూడడానికి సంబంధించిన విషయం. మీరు దుఃఖంగా ఉంటే కనుక అది అయుక్తంగా చూడడంలో వేళ్ళూని ఉంది. మీరు ఆనందంగా ఉండాలనుకుంటే అప్పుడు సరైన విధంగా చూడడంలో ఉంది. అష్టావక్ర గీత నుండి మరొక సూత్రాన్ని తెలుసుకుందాం. నేను కర్తను. ఇలాగే అహం అనే నల్ల త్రాచు నిన్ను కాటు వేసింది. నేను కర్తను కాను. విశ్వాసం యొక్క ఈ దివ్యామృతాన్ని పానం చేయి, మరి ఆనందంగా ఉండు. నేనే కర్తను. ఇలాగే అహం అనే నల్ల త్రాచు నిన్ను కాటు వేసింది. మన నమ్మకమే అంతా. నమ్మకం యొక్క కలల్లోకి మనం పడిపోయాం. మన గురించి మనం ఏది నమ్మితే మనం అదే అవుతాం. ఈ భావన ఎంతగానో ఆలోచనలను రేకెత్తించేది. ప్రాగ్దిశ అనుభవం యొక్క మూలసారం ఇది. మన గురించి మనం ఏమి నమ్ముతామో అదే మనం అవుతాం. ఒక హిప్నాటిస్టు తన ప్రదర్శనను ఇస్తున్నప్పుడు మీరు ఎప్పుడైనా చూస్తే కనుక మీరు ఆశ్చర్యచకితులవుతారు. అతను ఒక పురుషుణ్ణి హిప్నటైజ్ చేస్తున్నట్లయితే అప్పుడు హిప్నోసిస్లో ఉండగా అతనికి చెబుతాడు, నువ్వు ఒక స్త్రీవి, లేచి నిలబడు, మరి నడువు. ఆ పురుషుడు ఒక స్త్రీలాగా నడవడం మొదలు పెడతాడు. ఒక స్త్రీలాగా నడవడం అనేది పురుషుడికి అత్యంత కష్టతరం. దానికోసం ఒక నిర్ణీత శరీరాకృతి అవసరం. ఒక స్త్రీలాగా నడవాలంటే గర్భాశయం కోసం ఖాళీ ప్రదేశాన్ని కలిగి ఉన్న ఓ ఉదరం అవసరమవుతుంది. లేదంటే ఎవరైనా ఓ స్త్రీలాగా నడవలేరు. లేదా ఎవరైనా దాన్ని ఓ సుదీర్ఘ అభ్యాసం అనంతరం మాత్రమే చేయగలరు. కానీ ఒక హిప్నటిస్టు ఓ పురుషుడిని నిద్రావస్థలోకి పంపి మరి హిప్నోసిస్లో అతనికి లేచి నిలబడు, నువ్వు ఒక స్త్రీవి, ఓ పురుషుడివి కాదు, నడువు అని చెప్పినప్పుడు అతను ఒక స్త్రీలాగా నడుస్తాడు. లేదా అతను ఒక ఉల్లిపాయను అతని చేతికి ఇచ్చి మరి అనవచ్చు, ఇదిగో ఒక యాపిల్ కానివ్వు, మరి దానిని తిను. అతను ఆ ఉల్లిపాయను తింటాడు. దాని రుచి ఎలా ఉందని మీరు అతన్ని అడిగితే కనుక అది చాలా బాగుందని అతను చెబుతాడు. అది ఒక ఉల్లిపాయ అని అతని కనీసం అనుమానించలేదు. అతను దాని వాసనను చూడలేదు. హిప్నటిస్టులు దీని అనుభవాన్ని పొందారు. మరి ఇప్పుడు అది ఒక శాస్త్రీయమైన వాస్తవం. దానిపై ఎన్నో ప్రయోగాలు జరిగాయి. అచేతనంగా ఉన్న హిప్నటైజ్ అయిన వ్యక్తి యొక్క చేతిని పైకెత్తండి, మరి దానిలో ఒక మామూలు రాయిని పెట్టండి. అది ఒక కాలుతున్న బొగ్గు అని అతనికి చెప్పండి. మరి అతను దానిని ఒక్క ఉదటన విసిరి పారేస్తాడు. నా చెయ్యి కాలిపోయింది అని అరుస్తాడు. ఇది కేవలం ఇంతవరకే వెళ్తే పర్వాలేదు, కానీ అతని చేతిపై ఒక బొబ్బ ఏర్పడుతుంది. నిప్పులపై నడిచే వారి గురించి మీరు వినే ఉంటారు.
ఇది కూడా ఒక ప్రగాఢమైన హిప్నోసిస్ స్థితే. మీకు కాలదు అని మీరు నమ్మితే కనుక ఆ నిప్పు మిమ్మల్ని కాల్చదు. అది నమ్మకానికి సంబంధించినది. కొద్దిపాటి అనుమానం ఉన్నట్లయితే సమస్య ఉంటుంది, మీరు దహించబడతారు. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం వద్ద దీనిపై ఒక ప్రయోగం జరిగింది. నిప్పులపై నడవడానికి శ్రీలంకకు చెందిన కొందరు బౌద్ధ సన్యాసులు ఆహ్వానించబడ్డారు. ప్రతి సంవత్సరం బౌద్ధ పౌర్ణమి నాడు బుద్ధుని సంస్మరణార్థం వాళ్ళు నిప్పులపై నడుస్తారు. ఇది పూర్తిగా సరైనదే. బుద్ధుడి సంస్మరణార్థం నిప్పులపై నడవడం అనేది సరైనదే. ఎందుకంటే బుద్ధుడి బోధన సమస్తం ఏమిటంటే మీరు శరీరం కాదు. మనం శరీరం కాకపోతే కనుక అప్పుడు అగ్ని మనల్ని ఎలా దహించగలదు? గీతలో కృష్ణుడు చెబుతాడు, అగ్ని నిన్ను దహించలేదు, అస్త్రాలు నిన్ను ఛేదించలేదు. కనుక శ్రీలంకలో బౌద్ధ పౌర్ణమి రోజు ఎందరో సన్యాసులు నిప్పులపై నడుస్తారు. వారిలో కొందరు ఆక్స్ఫర్డ్కి ఆహ్వానించబడ్డారు. మరి వాళ్ళు అక్కడ కూడా నిప్పులపై నడిచారు. వాళ్ళు ఆక్స్ఫర్డ్ వద్ద నిప్పులపై నడుస్తున్నప్పుడు ఒక సన్యాసి దహించబడ్డాడు. దాదాపు 20 మంది సన్యాసులు నడిచారు. మరి కేవలం ఒకే ఒక్కడికి కాలింది. అది ఎలా జరిగింది అనేది కనుగొనడానికి దానిపై పరిశోధన జరిగింది. ఆ సన్యాసి కేవలం ఇంగ్లాండ్ను చూడడానికి వచ్చాడు. తాను నిప్పులపై నడవగలనే నమ్మకం అతనికి లేదు. అతని ఉద్దేశం మరేదో అయి ఉంది. అతను కేవలం ఒక పర్యాటకుడిగా వచ్చాడు. అతను కేవలం ఇంగ్లాండ్ను చూడాలనుకున్నాడు. మరి అతను అనుకున్నాడు, 19 మంది కాలలేదు, నేను ఎందుకు కాలుతాను? కానీ అంతరంలో ఒక అనుమాన పురుగు ఉంది. మరి అతను కాల్చబడ్డాడు. అదే రాత్రి మరో సంఘటన జరిగింది. ఒక ప్రొఫెసర్, ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ కూర్చొని చూస్తున్నాడు. అతను నిప్పులపై నడవడం గురించి ఎన్నడూ వినలేదు, ఎన్నడూ చూడలేదు. అతను చూశాడు. మరి ఎంత నమ్మకాన్ని అనుభూతి చెందాడంటే అతను లేచి నిలబడ్డాడు. మరి నిప్పులపై నడవడం మొదలుపెట్టాడు. అతను ఓ బౌద్ధుడు కాదు, మతపరమైన వాడు కాదు, అతనికి ఏమీ తెలియదు. అతను కేవలం అంతమంది ప్రజలు నడవడం చూశాడు. మరి అతను అనుభూతి చెందాడు. ఆ అనుభూతి ఎంత లోతుల నుంచి వచ్చిందంటే, ఆ విశ్వాసం ఎంత దృఢమైనదిగా అయ్యిందంటే ప్రగాఢ పారవశ్యంలో అతను లేచి నిలబడ్డాడు. మరి ఆ నిప్పు కణికలపై నాట్యం చేయడం మొదలుపెట్టాడు. ఆ సన్యాసులు అఘాతానికి గురయ్యాడు. ఎందుకంటే బుద్ధుడు తనను కాపాడుతున్నాడు అనే భావనలో వారున్నారు. ఈ మనిషి బౌద్ధుడు కాదు, అతను ఆంగ్లేయుడు, మరి కనీసం మతపరమైన వాడు కూడా కాదు. అతను చర్చికి వెళ్ళాడు కనుక జీసస్ అతన్ని గురించి పట్టించుకోడు. అతనికి బుద్ధుడితో ఏ నిమిత్తము లేదు. అతనికి అసలు గురువు అనేవాడే లేడు. కేవలం విశ్వాసం, ప్రగాఢ విశ్వాసంలో విశ్వాసం తమను తాను నెరవేర్చుకుంటుంది. నేనే కర్తను. ఇలాగే అహం అనే నలత్రాచు నిన్ను కాటు వేసింది. నేను కర్తను కాను. విశ్వాసం యొక్క ఈ దివ్యామృతాన్ని పానం చెయ్యి, ఆనందంగా ఉండు. ఈ వివరణను వినండి. అష్టావక్రుడు మళ్ళీ మళ్ళీ చెప్తాడు, ఆనందంగా ఉండండి. అది ఈ క్షణమే సంభవించగలదు అని అతడు చెబుతున్నాడు. నేనే కర్తను, ఇది మన ప్రసరణ. మరి ఈ ప్రసరణను అనుగుణంగానే మనం మన అహాన్ని సృష్టించుకుంటాం. కర్త అంటే అహమే, నేనే కర్తను. దీని నుంచి మనం అహాన్ని సృష్టించుకుంటాం. కనుక కర్త ఎంత గొప్పవాడుగా ఉంటే అహం అంత గొప్పదిగా ఉంటుంది. మీరు ఎన్నడూ ప్రత్యేకమైనది ఏది చేయకపోతే కనుక మీరు ఒక గొప్ప అహాన్ని ఎలా కలిగి ఉండగలరు? మీరు ఒక గొప్ప సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నారు కనుక మీ అహం యొక్క హద్దులు దాని సరిహద్దుల వరకు విస్తరిస్తాయి. దీనివల్లనే కొందరు పిచ్చివాళ్ళు ప్రపంచాన్ని జయించేందుకు బయలుదేరారు. ప్రపంచాన్ని జయించడానికి ప్రయత్నించడమా? దానిని ఎప్పుడైనా ఎవరైనా జయించగలరా? మనుషులు వస్తారు మరి పోతారు. ప్రపంచాన్ని ఎవరు జయించగలిగారు? కానీ ప్రజలు దానిని జయించడానికి ప్రయత్నిస్తారు. తమ అహం ఎంతో విస్తారమైనదని, ఈ సమస్త ప్రపంచం కన్నా అది పెద్దదని వారు వాదిస్తారు. నేను దాన్ని చుట్టుముడతాను, నేను పొలిమేరలకు ఏర్పరుస్తాను, నేను సమస్త విశ్వాన్ని నిర్వచిస్తాను. అలెగ్జాండర్ మరి నెపోలియను, తామెర్లేను మరి నాదర్శి అందరూ పిచ్చివాళ్ళు. ప్రపంచాన్ని జయించేందుకు ప్రయత్నించారు. సమస్తం ప్రపంచాన్ని జయించాలని ఈ ఆకాంక్ష అహం యొక్క ఆకాంక్ష. మీరు ఎవరినైనా చూసి ఉండవచ్చు. అతను ఒక మంత్రి లేదా ముఖ్యమంత్రి అయినప్పుడు అతను అంగలు వేస్తూ నడవడాన్ని మీరు చూశారా? తర్వాత అతను పదవిలో లేనప్పుడు అతని వైపు చూడండి. పదవిలో లేనప్పుడు అతను ఎంతో దీనస్థితిలో ఉంటాడు. అతను అదే మనిషి, కానీ అతని బలం పోయింది. అతనికి ఆ చురుకుదనాన్ని ఇచ్చిన, గర్వాన్ని ఇచ్చిన, అతని అడుగుకు ఓ తేలికదనాన్ని తెచ్చిన, అతని శిరస్సును ఉన్నతంగా మరి అతని వెన్నును నిటారుగా ఉంచిన అహం యొక్క విషం ఇదంతా పోయింది. ఏం జరిగింది? ఒక క్షణం ముందు అతను ఎంతో శక్తివంతులా కనిపించాడు. ఆ మరుక్షణమే అతను ఎంతో బలహీనుడయ్యాడు. ఒకసారి వారి పదవి పోయిందంటే రాజకీయవేత్తలకి ఎంతో కాలం జీవించరు. వాళ్ళు ఎన్నికలలో గెలుస్తూ పోయినంత కాలం వాళ్ళు దృఢమైన వారుగా ఉంటారు. కానీ వాళ్ళు ఓడిపోగానే వాళ్ళు శక్తిని కోల్పోతారు. అలాగే వివిధ రకాల పనులు చేసే వారి అందరిలోనూ ఆ విధంగానే అహం ఉంటుంది. ఆ పదవి తొలగినప్పుడు వాళ్ళు నిస్సహాయులైనట్లుగా వారి యొక్క అహం దెబ్బతింటుంది. ముల్లా నస్రుద్దీన్ ఒక పోలీసుగా పనిచేస్తున్నాడు. మరి అతి వేగంగా వాహనాన్ని నడుపుతున్నందుకు అతను ఒక మహిళను ఆపాడు. అతను త్వరగా తన కాగితాలను బయటకు తీసి మరి వ్రాయడం ప్రారంభించాడు. ఆ మహిళ అంది, విను, రాయడంలో నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. మేయర్కు నేను తెలుసు. కానీ అతను రాస్తూనే ఉన్నాడు. ఆ మహిళ అంది, నువ్వు విన్నావా లేదా వినలేదా? ముఖ్యమంత్రి కూడా నేను తెలుసు. కానీ అతను కేవలం రాస్తూ పోయాడు. చివరకు ఆ మహిళ తన చివరి అస్త్రాన్ని ప్రయోగించింది. ఆమె అంది, వింటున్నావా లేదా? ఇందిరాగాంధీ కూడా నేను తెలుసు. ముల్లా అన్నాడు, ఈ అర్ధరహితమైనదంతా మాట్లాడడం ఆపు. మీకు ముల్లా నస్రుద్దీన్ తెలుసా? ఆ మహిళ జవాబిచ్చింది, అతను ఏ ముల్లా నస్రుద్దీన్? నీ ఉద్దేశం ఏమిటి? అతను అన్నాడు, నా పేరు ముల్లా నస్రుద్దీన్. మరి నాకు నువ్వు తెలిసినట్లయితే కనుక ఏదైనా చేయడం సాధ్యమవుతుంది. మరెవరికి నువ్వు తెలిసినా, స్వయాన భగవంతుడికే నువ్వు తెలిసినా ఈ ఫిర్యాదు రాయబడి తీరుతుంది. మరి నువ్వు విచారణ ఎదుర్కోబోతున్నావు. ప్రతి ఒక్కరికి తనదైన గర్వం ఉంటుంది. పోలీసుకు సైతం అతని దురహంకారం ఉంటుంది. అతనికి అతని సొంత ప్రపంచం, స్వీయ సామ్రాజ్యం ఉంటుంది. మీరు దానిలో చిక్కుకుంటే కనుక అతను మిమ్మల్ని వేధిస్తాడు. మీరు ఏమి చేయగలరు అనే దాని సరిహద్దుల లోపలే అహం జీవిస్తుంది. ఒక అహంకారపూరితుడైన వ్యక్తి అవును అని చెప్పడానికి ఎంతో నిస్సహాయతను అనుభూతి చెందుతాడు అనేది మీరు చూడవచ్చు. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా పరీక్షించుకోండి. ఇతరులను సరిచూడడానికి ఓ కొలమానాన్ని నేను మీకు ఇవ్వడం లేదు. స్వీయ విశ్లేషణ కోసం దానిని వినియోగించండి. కాదు అని చెప్పడం సౌఖ్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే కాదని చెప్పడంలో ఎవరైనా శక్తివంతులుగా అనుభూతి చెందుతారు. ఒక బాలుడు తను బయటకు వెళ్ళి ఆడుకోవచ్చా అని అడిగినప్పుడు అతని తల్లి వద్దు అని చెబుతుంది.
కాదు, బయటకు వెళ్ళి ఆడుకోవడంలో హాని ఏమీ లేదు. బాలుడు బయట ఆడుకోలేకపోతే కనుక అతను ఎక్కడ ఆడుకుంటాడు? మరి తల్లికి కూడా తెలుసు అతను అల్లరి చేస్తాడని, అతను కూడా తన బలాన్ని ప్రదర్శిస్తాడని. సంకల్పాల మధ్య విరోధం ఉంటుంది. మరి రాజకీయాలు ఉపయోగించబడతాయి. అతను అరుస్తాడు, మరి కేకలు పెడతాడు, అతను వస్తువులను విసిరివేస్తాడు. అప్పుడు ఆమె అంటుంది, వెళ్ళి బయట ఆడుకో. కానీ ఆమె వెళ్ళి బయట ఆడుకో అని అన్నప్పుడు అది పర్వాలేదు. అప్పుడు అతను వెళతాడు ఆమె ఆజ్ఞలను మన్నిస్తూ. కాదు అనేది సులభంగా వస్తుంది. మీరు దానిని మీ నాలుక చివరే సిద్ధంగా ఉంచుకుంటారు. శ్రద్ధగా చూడండి, 100కి 90 సార్లు కాదు అని చెప్పవలసిన అవసరమే ఉండదు. కానీ దాన్ని చెప్పగల ఏ అవకాశాలను మీరు చేజార్చుకోరు. కాదు అని చెప్పగల అవకాశం మీకు రాగానే మీరు వెంటనే దాన్ని చేజెక్కించుకుంటారు. అవును అని చెప్పవలసి వచ్చినప్పుడు మీరు అల్పమైన వారిలా అనుభూతి చెందుతారు. అవును అని చెప్పడం అంటే మీరు అధికారం లేని వారని అర్థం. అందువలనే అత్యంత అహంకారపూరితులైన వారు నాస్తికులు అవుతారు. ఒక నాస్తికుడిగా ఉండడం అంటే వారు చిట్ట చివరి నిరాకరణ చేశారు అని అర్థం. భగవంతుడు సైతం లేడని వాళ్ళు అన్నారు. ఇతరులని గురించి మర్చిపోకండి. ఒక నాస్తికుడు కడపటి చిట్ట చివరి నిరాకరణ చేశాడు. ఆస్తికుడు అత్యున్నతాన్ని అంగీకరిస్తాడు. అతను అవును అని అన్నాడు, భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు ఉన్నాడు అని అనడం అంటే నేను లేను అని అర్థం. మరి భగవంతుడు నిరాకరించడం అంటే అర్థం కేవలం నేను మాత్రమే ఉన్నాను, నాకన్నా ఉన్నతంగా ఎవరు లేరు, నన్ను అధిగమించి ఎవరు లేరు, నాపై ఎవరు పరిమితులు విధించలేరు. మన కృత్యం మన అహానికి బలాన్ని ఇస్తుంది. అష్టావక్రుడి యొక్క ఈ సూత్రాన్ని మనసులో ఉంచుకోండి. నేను కర్తను. ఇలాగే అహం అనే నల్ల త్రాచు నిన్ను కాటు వేసింది. మీరు నిరుపయోగంగా కలతపరచబడతారు, దైన్యంతో ఉన్నారు. ఈ దైన్యం బయట ఎక్కడి నుంచో రావడం లేదు. మనం అనుభవిస్తున్న దుఃఖాన్ని మనంతట మనమే సృష్టించుకున్నాం. అహం ఎంత గొప్పదిగా ఉంటే దైన్యం అంత ఎక్కువగా ఉంటుంది. అహం అనేది ఒక గాయం. స్వల్పమైన గాలి తాకిడి కూడా నొప్పిని కలిగిస్తుంది. అహంకార రహితుడైన వ్యక్తిని దీనుడిగా చేయడం అనేది అసాధ్యం. ఒక అహంభావిని సంతోషపరచడం అనేది అసాధ్యం. అహంభావి సంతోషంగా ఉండకూడదు అనే నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఎందుకంటే సంతోషం అనేది అవును అనే మనస్థితి నుంచి, అంగీకారంతో కూడిన మనస్థితి నుంచి వస్తుంది. నేను అసలేమీ కాదు. నేను సముద్రంలో నీటి బిందువును. సముద్రం నీటి బిందువు, మరి కేవలం సముద్రం మాత్రమే ఉంది. నా అస్తిత్వం ఏమిటి? మీరు లేకపోవడం అనే అనుభవం ఎంత విస్తారంగా గాఢమవుతుందో ఆనందపు జల్లులు మిమ్మల్ని అంతగా ముంచెత్తడం ప్రారంభిస్తాయి. ఎవరైతే శూన్యంగా అవుతారో వారు నింపబడతారు. ఎవరైతే గర్వంతో నిలబడతారో వారు శూన్యం చేయబడతారు. నేను కర్తను కాను. విశ్వాసం యొక్క ఈ దివ్యామృతాన్ని పానం చెయ్యి, మరి ఆనందంగా ఉండు. నేను కర్తను కాను. విశ్వాసం యొక్క ఈ దివ్యామృతాన్ని పానం చెయ్యి, ఆనందంగా ఉండు. జనకుడు అడిగాడు, నేను ఆనందంగా ఎలా ఉండగలను? ఆనందం అనేది ఎలా సంభవిస్తుంది? విముక్తి అనేది ఎలా సిద్ధిస్తుంది? అష్టావక్రుడు ఏ పద్ధతులను ఇవ్వడం లేదు. ఇది చెయ్యి లేదా అది చెయ్యి అని అతడు చెప్పడు. ఈ విధంగా చూడండి, మీ చూపుని ఈ విధంగా ఉండనివ్వండి అని అతడు ఉంటాడు.
అది అంతా చూడడానికి సంబంధించిన విషయం. మీరు దుఃఖంగా ఉంటే కనుక అది అయుక్తంగా చూడడంలో వేలుని ఉంది. మీరు ఆనందంగా ఉండాలనుకుంటే అప్పుడు సరైన విధంగా చూడడంలో ఉంది. విశ్వాసం యొక్క ఈ దివ్యామృతాన్ని పానం చెయ్యి, ఆనందంగా ఉండు. విశ్వాసం యొక్క ఈ నిర్వచనాన్ని అవగాహన చేసుకోవడం అవసరం. అవిశ్వాసం అంటే సమస్తంతో మీరు ఏకమై ఉన్నారు అనే దానిని మీరు అంగీకరించడం లేదు. దీని నుంచి సందేహం కలుగుతుంది. మీరు సమస్తంతోనూ ఏకమై ఉన్నారని మీరు అంగీకరిస్తే కనుక అవిశ్వాసం అనేది ఎలా ఉండగలదు? అస్తిత్వం మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళినా అది మంచిదే. మనం ఇక్కడకు మన సొంత ఇచ్చ ద్వారా రాలేదు. మనం మన సొంత ఇచ్చ ద్వారా వెళ్ళిపోం. మనం ఎందుకు జన్మించామో మనకు తెలియదు. మనం ఎందుకు మరణిస్తామో కూడా మనకు తెలియదు. జననానికి ముందు మనం జన్మించాలని అనుకుంటున్నామా లేదా అని ఎవరు మనల్ని అడగలేదు. మరణానికి ముందు మనం మరణించాలనుకుంటున్నామా లేదా అని ఎవరు మనల్ని అడగరు. ఇక ప్రతిదీ తనంతట తాను జరుగుతోంది. మనల్ని ఎవరు అడుగుతారు? మనల్ని మనం నిరుపయోగంగా దానిలోకి ఎందుకు తీసుకురావాలి? ఎవరి నుంచి అయితే జీవం బహిర్గతమైందో దానిలోనికే మనం మళ్ళీ మాయమైపోతాం. మరి జీవాన్ని ఇచ్చింది దివ్యత్వమే. మనం దాని పట్ల అవిశ్వాసంతో ఎలా ఉండగలం? ఈ అందమైన జీవితం దేని నుంచి అయితే బహిర్గతమయ్యిందో ఆ మూలం పట్ల మనం అవిశ్వాసంతో ఎలా ఉండగలం? దానిలోనే ఈ పుష్పాలు వికసిస్తాయి, ఈ కమలాలు విరబూస్తాయి, ఈ చంద్రుడు, నక్షత్రాలు, ఈ మానవుడు, ఈ జంతువులు, పక్షులు మరుగున ఉన్నది అదే. ఇక్కడ ఎంత గీతం, ఎంత సంగీతం, ఎంత ప్రేమ ఉందంటే మనం దాని పట్ల అవిశ్వాసంతో ఎందుకు ఉండాలి? విశ్వాసం అంటే మనల్ని మనం భిన్నమైన వారుగా పరిగణించుకోవడం లేదు. మనం అన్యులము కాదు అని అర్థం. ఈ అస్తిత్వంతో మనం ఏకమై ఉన్నాం అని దాని అర్థం. ఈ ఏకత యొక్క ప్రకటన చేయడంతోనే జీవితం ఆనందంతో వర్షించబడుతుంది. సమస్తంగా ఉన్నది ఆత్మ చైతన్యమే కాబట్టి ఆ ఆత్మ చైతన్యం యొక్క శకలాల మనం అనే అవగాహనతో ఉన్నట్లయితే ఈ ఆనందాన్ని మనం పొందవచ్చు. అష్టావక్రుడు అన్నాడు, నేను కర్తను కాదు. విశ్వాసం యొక్క ఈ దివ్యామృతాన్ని పానం చెయ్యి, ఆనందంగా ఉండు. సరిగ్గా ఇప్పుడే ఆనందంగా ఉండు. విశ్వాసం యొక్క ఈ దివ్యామృతాన్ని పానం చెయ్యి, మరి ఆనందంగా ఉండు. ఈ క్షణమే ఆనందంగా ఉండు. అష్టావక్రుడు వారికి నమస్కరిస్తూ thank you. ఎన్నో మహనీయ గ్రంథాలు, గురువుల యొక్క సందేశాలను షేర్ చేయడం కోసమే Be With Your Breath ఛానల్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ఛానల్ ఆధ్యాత్మిక ఉన్నతికి, నాలెడ్జ్ షేరింగ్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీకు ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.